ఈ కోడి ఎన్ని కిలోలు ఉంటుందండి? ఇంకా లొకేషన్ మంచిగా ఉంది. దీని పేరేంటి? ఇప్పుడు ఉంటాయి కదా, కడక్నాథ్ ఇట్లా ఉంటాయి కదా.
నేను మాట్లాడినా.
మొత్తం ఎన్ని వందలు ఉంటాయి కోళ్ళ?
అక్కడ లేడు, ఇక్కడ లేడు.
తీసాను వేసిండు.
మా గౌడ అండి, మోస్ట్ టాలెంటెడ్ పర్సన్ అండి. అంటే నే- ఎంత?
Thirty five thousand
మంచి పొజిషన్ చూసిన.
Hi hello welcome to Pratap Kolluri channel. ఈరోజు మనం వచ్చాము ప్రతాప్ కొల్లూరి కొలీగ్స్ అందరూ మైన్లో పనిచేసేవారు సంతోష్, హరికృష్ణ, రామకృష్ణ, వికాసు, సతీష్. సతీష్ వచ్చేసి హాలర్ ఆపరేటర్ రావడం జరిగింది. చూసారా, మా ఫ్రెండ్స్ ఆగడం లేదు. కోళ్ళను చూపెట్టు, బాతులను చూపెట్టు, తోకలను చూపెట్టు, ఈగలను చూపెట్టు, చంపి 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 మూడు రోజుల పాటు అటు సమ్మక్క జాతర అటు తీసిన.
మనం తినే బాగా ఉన్నది చూసినావా?
చూడండి,
అవనేంది అసలు మరి తీస్తారు కానీ.
ఇది నాటుకోడి, పందెం కోడి అట. మన నాటుకోళ్ళు కూడా ఇట్లనే ఉంటాయి, కానీ పందెం కోడి చూడు, లక్ష రూపాయల పందెం, రెండు లక్షల పందెం.
లక్ష రూపాయల పందాన్ని.
మనోడు ఇక్కడ నుండి అలా ఎక్స్పోర్ట్ చేస్తా అంటాడు. అంటే వీటిని చాలడం వరకే, అతనేదో ఇక్కడ పెంచి ఇక్కడ పోటీలు పెట్టడం కాదు, ఇక్కడ వాటిని ఏ విధంగా పెంచాలో ఆ విధంగా పెంచి బయటికి ఎక్స్పోజ్ చేస్తూ ఉంటా. అంటే ఆంధ్ర అటు అక్కడ నుండి పంపిస్తూ ఉంటాడు. రామకృష్ణ, ఇతను వచ్చేసి రామకృష్ణ. వీళ్ళది ఇక్కడే మన తెలంగాణ, కానీ అత్తగారు వచ్చేసి ఇక్కడ ఆంధ్ర, భీమవరం. భీమవరమేనా? భీమవరం, భీమవరం. మనోడు లవ్ మ్యారేజ్ అన్నట్టు.
ఓ సంక్రాంతి అల్లుడు అంటే ఈయనేనా?
సంక్రాంతికి వస్తున్నాడు, సంక్రాంతి అల్లుడు ఇతనే. ఆ
నేను మాట్లాడినా.
చీమకోళ్ళ మొత్తం ఎన్ని వందలు ఉంటాయి కోళ్ళ?
అంటే ఒక నాలుగు వందల దాకా ఉంటాయి.
అక్కడ లేడు, ఇక్కడ లేడు. బీసీ జెండా ఎగరేసేటప్పుడు వచ్చిండు.
పిల్లలు కాక
పిల్లలు కాకనే.
మదర్
నేను టూ ఇయర్ పోయిండు కావచ్చు మరి.
ఉన్నాయి,
డైరెక్ట్ తిట్టాల్సిండు.
గల్ల గల్లు ఉన్నాయి.
సరే సరే, నీకు లాస్ట్ చూపి తనతో మాట్లాడు.
ఇంట్లో తీసాను వేసిండు.
అది ఎవరు సందీప్? ఎవరు అన్న కలిసి ఎవరైనా చూపి.
మా ఫ్రెండ్ నీకు తెలుసు అనుకుంటా, నరేష్ అని. చూస్తే గుర్తుపట్టాడు కావచ్చు నేను.
ఆడ అన్నీ ఇదంతా ఉడిపియాలి.
ఎంఆర్పిఎస్లో యాక్టివ్ తిరుగుతారు అన్న.
ఇప్పుడు శానిటైజేషన్ చేయించలేదు. చికెన్ తిన్నాం కదా,
ఎందుకు
అది ఫార్వర్డ్.
డిసీజులు ఉంటాయిరా.
సందీప్ అంతగానో గౌరవపడు గిరిపై తాడికి ఎక్కువ చెప్తాడు మరి.
నేను ఏమంటాను సందీపు, నువ్వు వంద చెప్పు, నేను బంగారు. మాకు ఏందో మరి ఎక్కడి కులమో ఏందో, నాకేం చుట్టరికమో, వాందే ఊరు నాదే ఊరు.
అరే ఇప్పుడు అది రాత్రి అయితే
మా దగ్గర మూడు సివులు తిరుగుతుంది ఇప్పుడు అది.
కుక్క విశ్వాసం వేరు. ఇది ఏమున్నదే, మనం బిర్యానీని మళ్ళీ అటుపోయి తిడతాం. అది అట్లా కాదు నిజంగానే ఎవరమైనా కుక్క వేరు కానీ
మేము తింటాం బాబాయ్.
విశ్వాసం అంటే కుక్కతోనే కొలుస్తాం.
కుక్క విశ్వాసం వేరే.
బాబు మేమైతే తింటాం
మేము తింటాం ఇట్లా
విశ్వాసం కుక్కతోనే
బిర్యానీ తినేది. మేము ఆడిపోయి ఏం తింటాం?
అంటలేనన్నా, కుక్క వేరే.
సెకండ్ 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 కోపం చాలని సెకండ్.
ఏ చికెన్ కావన్నా? చికెన్ కావన్నా దానికి? Hi hello welcome to Pratap Kolluri channel. ఈరోజు మీరు చూస్తున్న వ్లాగ్స్ ఏంటంటే మా సింగరేణి కార్మికుడు సతీష్, అతను హాలర్ ఆపరేటర్ రావడం జరిగింది. అతను ఒక స్మాల్ పార్టీ అంటే ఎన్ని రోజులు స్టార్టా మానిటరింగ్ కంట్రోల్ లో చేశాడు. ఇగో ఇతనే ఇతనే మా ఈయనే వాళ్ళ బామ్మర్ది, మేన బామ్మర్ది
వాళ్ళ బావ మా మేన బామ్మది మేనత్త కొడుకు.
మేన బామ్మర్ది.
అయ్యో
ఇతను వచ్చేసి హరికృష్ణ,
ఆరో జరిగింది జెన్యున్ అందరు చెప్పుడే అన్ని చూస్తారు. అది రామకృష్ణ కూడా ఉంటారు. రామకృష్ణ రామకృష్ణ కూడా షూటింగ్
మ్యానేజింగ్ ఆపరేటర్ హరికృష్ణ ఒకప్పుడు
ఒకప్పుడు అది multi talented
Ramakrishna కూడా క్వశ్చన్ ఎక్కువ.
మల్టీ టాలెంటెడ్ హరికృష్ణ. మల్టీ ఆయన ఏంటిది, ఈయన multi talented, most talented Satish sir YouTuber Pratap.
ఆయన most talent. నేను YouTuber Pratap, YouTuber Kolluri Pratap.
ఈయన వచ్చేసి యూట్యూబర్ Pratap. ఆ యూట్యూబర్ అసిస్టెంట్ గా నేను సంతోష్. ఇతను వచ్చేసి
కెమెరామ్యాన్ అసిస్టెంట్ కాదే, కెమెరామ్యాన్ సంతోష్, YouTuber supporter.
ఓకే, ఇతను వచ్చేసి రామకృష్ణ, ఈయన సపోర్టర్,
back and post
ఈయన సపోర్టరు. ఇతను వచ్చేసి హరికృష్ణ వాళ్ళ బామ్మర్ది, సొంత బామ్మర్ది. ఆయన మేన బామ్మర్ది, ఈయన హరికృష్ణకి సొంత బామ్మర్ది.
ఈ కోడి ఎన్ని కిలోలు ఉంటుందండి?
సెవెన్
సెవెనా? మా ఫ్రెండ్ అండి ఈ కోళ్ళ ఫామ్, ఈ మామిడి తోట ప్లస్ కోళ్ళు పెంచుతాడు ఇందులో.
సంక్రాంతికి ఫైవ్ ల్యాక్స్. ఇది
ఈ ఎన్ని లాక్స్ అండి ఇది? ఏ పందెం గెలిచింది కోడి?
ఇది సీసర్లో ఫైవ్ ల్యాక్స్ కు పందెం కొట్టిందండి ఈ two two thousand twenty six Sankranti celebrations కి.
ఎన్ని పందెం కోళ్ళు పెంచుతారు మీరు?
మన వరకు ఫోర్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి ప్రజెంట్.
ఓ బ్రీడర్ కి ఎంత ఉంటుందండి రేటు?
ఇది సెవెంటీ ఫైవ్ థౌసండ్ అండి.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ చూడొచ్చండి మీరు. ఈయనే అండి ఈ తోటకి యజమాని.
ఇగో మా తోట మా మా చెట్టు మా కోళ్ళు కాపాడేది మా కాక.
అయ్యో మా
మా మా పని చేస్తాడు.
కాకా
పదహారు సంవత్సరాల నుంచి మా దగ్గర పని చేస్తాడు నమ్మకంగా.
కాకా ఈ తోటకు సంబంధించిన తోట మాది. ఇంకా లొకేషన్ మంచిగా ఉన్నాయా బెటరా? ఈ లొకేషన్ బెటరే, మంచిగా ఉన్నాయా? చూడొచ్చు మీరు.
ఇవి వన్ లాక్ పందెం చేస్తాను. పందెం కోడి బ్రీడ్ ఏంటండి?
దీని బ్రీడ్ ఏంటండి?
దీని పేరేంటి? ఇప్పుడు ఉంటాయి కదా కడక్నాథ్ ఇట్లా ఉంటాయి కదా,
ఓకే రెడీ.
ఇది పెరు క్రాసు, పెరు క్రాస్ అండి.
కడక్ పెరుక్రాస్, పెరువిన్ పెరుక్రాస్ ఇట్లుంటాయండి.
చిత్ర అంటారు, ఎర్ర చిత్ర.
ఎర్ర చిత్ర
ఇది వన్ లాక్ పందెం చేసింది.
చూడొచ్చు పందెం కోళ్ళని మీరు లైవ్ లో.
అప్పుడే కొరికేసేదండి బాబోయ్, మావాని కొరికేసేదండి.
ఓకే తమ్ముని మీ బామ్మర్ది రమ్మను.
చూసారా అండి?
పందే
ఇగో చూడొచ్చండి.
ఆ రోజు చచ్చిపోయింది చూసినా సీతువా పిల్ల ఇది.
అవును, పది మామిడి తోటలో మామిడి ఒక ఐదు వందల పందెం కోళ్ళను పెంచుతున్నాడండి. ఇతనే అరిగల సతీష్ గౌడ్, మా గౌడ్ అండి, మోస్ట్ టాలెంటెడ్ పర్సన్ అండి ఈయన. ఎందుకంటే మీరు ఆ పేరు ఎందుకు ఇచ్చారని మీకు ఇంటర్వ్యూ చేసినాక తెలుస్తుంది. చూడొచ్చు, దీని పేరు చిత్ర.
సీతువా సీతువా
సీతు అండి, చిత్ర కాదు. ఏమో ఏమో ఈయన పేరు సహాయం చెప్తాడు నాకు. ఇది చిత్ర, చిచి సీతువా,
చిత్ర
చిత్ర కాదు, సీతువా ఇది. మరి అది ఫీల్ అవుతుంది, మరి మీరు చూసుకోండి.
ఇదో మంచిగా ఉన్నదిగా.
ఒక ఫైవ్ కేజీస్. అది నెమిలి, నెమిలి పింగ్లా అంటారు దీన్ని.
అంటే
పుంజే నెమిలి పింగ్లా పేరు,
ఇది పుంజు నెమలి పింగుల, ఇది నెమలి పింగుల.
పింగ్లా పింగ్. నెక్స్ట్ దసరా, దసరాకి దసరా ఇది
నెక్స్ట్ దసరాకు ఇది పందెంలో దీన్ని మేము కాయబోతున్నాం.
టూ ల్యాక్స్.
ఇది నెమలి పింగుల చూడొచ్చు మీరు అందరు.
రెండు లక్షల పందాన్ని కూడా కొట్టగలిగా.
థర్టీ థర్టీ నుంచి థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది.
ఎంత?
థర్టీ నుంచి థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది.
ముప్పై నుంచి ముప్పై వేల.
బాబు ఎడదిద్దాం, మంచి మంచి పొజిషన్ చూసిన కూర్చోవద్దు, మనం అందరం నిల్చోవాలి, ఎగ్జైటింగ్ ఉండాలి.
మా
సందీప్ అది ఒక్క పెట్ట ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు.
ఊరి మా ఇరవై నుంచి ఇరవై వేలు అట.
కథం ఓ పెట్టే పుట్టాయి ఇక. ఆహా, వీళ్ళు దగ్గరికి పోతేనే
వికాస్ నడయ్యా ఆర్కే
రసంగి పెట్ట దాన్నే
మనం ఇటు ఇటు మనం ఇక్కడే ఇక్కడే
మనం ఎడే
దాడి ఊరు చనిపోతే చేయండి.
ఆపే ఇంటర్వ్యూలో నీకు అవి వెనకాలనే ఉంటాయి. నువ్వు మనకి సందీప్
నిప్పుకోళ్ళు పెంచుతాను.
ప్రొటెక్షన్.
సందీప్ బ్రో ఒక ఫైవ్ మినిట్స్ అయిపోతుంది.
అవును.
దా ఆర్కే వికాస్
పవర్
ఇక్కడ చెప్తున్నా చూసా అమ్మ చేసిన చెప్తున్నా నేను అదే పూరా పది నిమిషాలు అంటే అని రంజిత్ ఇంటర్వ్యూ చేసి రంజిత్ ఎక్కిద్దామని. సరే సంతోష్ సార్ వేస్తే మనం ఏం చేస్తాం? అంతా వేరే సీనియర్ సీనియర్ ఉంటుంది. మనం జన్మ.